హాయ్ అండి. ఇప్పుడు మా మినీ గార్డెన్లో క్రోటన్స్ మొక్కలు చూపిస్తాను అనమాట. క్రోటన్స్ మొక్కలు అంటే ఏంటనుకున్నారు? మగ మొక్కలండి. ఒక్క పువ్వు కూడా పూయదు, కానీ కొంచెం స్మార్ట్గా బాగుంటాయి అన్నమాట. రకానికి ఒకలాగా. చూడండి ఇవి ఎలాగున్నాయో. స్నేక్ ప్లాంట్ అనమాట. కొన్ని అసలు పేర్లు తెలియవండి, మర్చిపోతున్నాను ఈ మధ్య అన్నీని. అంతకుముందు అయితే పేర్లు గుర్తుండేవి. జంగారెడ్డిగూడెం నుంచి తీసుకొచ్చాను దీన్ని. ఇది చూడండి, ఒక కొమ్మ తీసుకొచ్చాను. ఒక కొమ్మ తీసుకొచ్చి పెట్టాను అనమాట. బాగుంది కదా. ఇది కూడా అమ్ముతున్నారండి బాబు, కానీ కొమ్మలు బతికేస్తాయి. చిన్న కొమ్మ పెడితే చాలు. ఇది చూడండి, ఫ్రూట్స్ అంజీరా. ఇది సెకండ్, రెండో కాపు అనమాట. అప్పుడు మూడు కాయలు కాసింది, ఇప్పుడు మూడే కాసింది. ఈ మూడు నేను ఎవరికి పెట్టాలి? ఆ మూడు ఇదిగోండి. ఇది కూడా చిన్న కొమ్మ తీసుకొస్తే పెడితే సరిపోద్ది, కానీ నేను కొనుక్కొచ్చి పెట్టినాయి. మనకి అలాగా తెచ్చి పెడితే అచ్చిరావండి, ఎక్కడన్నా ఎత్తుకొచ్చినాయి అస్సలు అచ్చి రావట్లా. ఇలా కొనుక్కొస్తేనే. చూడండి, ఇది జంగారెడ్డిగూడెం నుంచి, ఇది ఏలూరు. ఇది జంగారెడ్డిగూడెం నుంచి ఒకసారి ఫంక్షన్కి వెళ్తూ తెచ్చామండి. ఇదిగోండి, ఇది ఒకటే బాగుంటుంది, గుబురుగా చక్కగా ఫ్రెష్గా ఉంటుంది ఎప్పుడు. ఇది సరస్వతి ఆకండి. ఇది ఒక వెరైటీ. ఇది కూడా చిన్నది పక్క నుంచి లాగి పెట్టేస్తే వచ్చేస్తుందండి. బాగుంటుంది. అసలు ఎన్ని కుండీలు అన్నా పెట్టుకోవచ్చు. ఇక కింద అయితే అల్లేస్తుంది అనమాట. ఇదిగోండి, ఇవే పోతు మొక్కలు. Thank you.